కర్మ ఫలం అంటే ఏంటో తెలుసా...? కర్మ ఫలం మనం చేసే కర్మల పరంగా మనకు లభించే ఫలితం. అది మంచిదైనా కావచ్చు, లేదా చెడ్డదైనా కావచ్చు. ఇది రెండు విధాలుగా ఉంటుంది. పుణ్యఫలం, పాపఫలం. ఈ రెండు భూమి మీద జరగాలంటే ఖచ్చితంగా భౌతిక సూత్రాలను అనుసరించే జరగాలి. అకస్మాత్తుగా ప్రత్యక్షం కావు. అలాగే అవి అనుభవించాల్సి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితులు కూడా అనుకూలించాలి. ఉదాహరణకు ఓ కథ. చీకటి కావస్తుండగా ప్రయాణికులతో పూర్తిగా నిండి రద్దీగా ఉన్న ఒక బస్సు తన గమ్యస్థానానికి బయలుదేరింది. ఆ బస్సు ఒక అడవి గుండా ఘాట్ రోడ్డుపై ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ చూస్తుండగానే ఓ పిడుగుపాటు వల్ల బస్సుకు 50 అడుగుల దూరంలో ఒక చెట్టు పడిపోయింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపివేశాడు. ఆ చెట్టు మరో ప్రక్కకు ఉన్న లోయ వైపు విరిగిపడడం వల్ల వీరి మార్గానికి అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ బస్సు బయలుదేరింది. ప్రయాణికులలో భయం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ ఊపిరి బిగపట్టుకుని తమ తమ సీట్లలో కూర్చుని ఉన్నారు. ఆ బస్సు 2 కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో మలుపు వద్ద పిడుగు బస్సుకి 40 అడుగుల దూరంలో చెట్టుపై పడింది. డ్రైవర్ ఈసారి తెలివిగా ప్రమాదాన్ని తప్పించగలిగాడు. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి పిడుగు 30 అడుగుల దూరంలోనే పడింది. ఇక ఇప్పుడో ఇంకాసేపు బస్సు మీద పిడుగు పడడం ఖాయమని ప్రయాణికులలో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. తమ ప్రాణాలపై తీపి పెరిగిపోతుంది ప్రయాణికులలో. ఆ బస్సులో ఉన్న ఒక పెద్దాయన ఇలా అన్నాడు, చూడండి, మనందరిలో ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అతని కర్మ మనకు చుట్టుకుని మనందరం కూడా అతనితో పాటు చావాల్సి వస్తుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్క ప్రయాణికుడు కిందకి దిగి అదిగో ఎదురుగా 20 అడుగుల దూరంలో ఉన్న ఆ చెట్టును ముట్టుకుని మళ్ళీ బస్సులో వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటు తగిలి మరణిస్తాడు. మిగిలిన వాళ్ళం క్షేమంగా ఇంటికి వెళ్ళవచ్చు. మన గమ్యస్థానాలను చేరుకుని మిగిలిన జీవితాన్ని హ్యాపీగా గడపచ్చు అని సలహా ఇచ్చారు. ఒక్కరి కోసం అందరూ చస్తారో లేదా అందరి కోసం ఒక్కరే చస్తారో ఆలోచించుకోండి అన్నారు ఆ పెద్దాయన. చివరకు అందరూ ఒప్పుకున్నారు. ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకుని రావడానికి సిద్ధపడ్డారు. మొదటగా ఆ పెద్ద మనిషే ధైర్యం చేసి భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకుని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకుని వచ్చి కూర్చోసాగారు. చివరికి ఒకే ఒక ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరూ ఇక మరణించేది అతడే అని అందరూ పూర్తిగా నిశ్చయమైపోయారు. చాలామంది అతని వైపు అసహ్యంతో, కోపంతో చూడసాగారు. కొందరు జాలిపడుతూ చూడసాగారు. అతను కూడా చనిపోతానేమో అనే భయం పట్టుకుని బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి నిరాకరించాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్ల మేమందరం మరణించాలా, వీల్లేదు అంటూ అతన్ని దూషిస్తూ బస్సు నుంచి బలవంతంగా కిందికి నెట్టారు. ఇక చేసేది లేక ఆ చివరి వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని దైవ ప్రార్థనలో మునిగిపోయాడు. వెంటనే భయంకరమైన మెరుపులతో పిడుగు వచ్చి తాకింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. కానీ పిడుగు వచ్చి ఢీకొట్టింది ఆ చెట్టునో లేదా అతన్నో కాదు, ఆ బస్సును ఢీకొట్టింది. అవును, ఆ బస్సుపై పిడుగుపడి అందులో ఉన్న ప్రయాణికులు అందరూ భస్మమయ్యారు. నిజానికి ఈ చివరి వ్యక్తి ఆ బస్సులో ఉండడం వల్లనే ఇంతవరకు ఆ బస్సుకు ప్రమాదం జరగలేదన్న సత్యాన్ని గ్రహించని మిగతా ప్రయాణికులు వారి స్వార్థం వల్ల అందరూ మరణించడం జరిగింది. ఇంతసేపు అతను వారితో కలిసి ఉండడం వల్లనే అతని పుణ్యఫలం, అతనుకున్న దీర్ఘాయుషు వారందరినీ కాపాడింది. అదే ఎప్పుడైతే అతను బస్సును వీడాడో మరుక్షణం ఫలితం అనుభవించడానికి పరిస్థితులు అనుకూలంగా మారాయన్నమాట. అంతసేపు వారి పాపఫలాన్ని ఈ ఒక్కడి పుణ్యఫలం నిలువరించింది. ఈ కథలో లాగానే మనం జీవితంలో సాధించిన విజయాల్లో కానీ, ఆపదల నుండి రక్షింపబడిన సందర్భాల్లో కానీ ఆ క్రెడిట్ అంతా మనదే అని అనుకుంటాము. కానీ ఆ పుణ్యఫలం మన తల్లిదండ్రులది కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన క్రింద పనిచేసే వారిది కూడా కావచ్చు, లేదా మన శ్రేయస్సును కోరే స్నేహితులది, బంధువులది కావచ్చు. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమంది పుణ్యఫలం, వారి ఆశీర్వాద బలం, వారి వారి అదృష్టాన్ని పంచడం కూడా కారణం. ఒక సినిమాలో చెప్పినట్లుగా బాగుండడం అంటే బాగా ఉండడం కాదు, అందరితో కలిసి ఆనందంగా ఉండడం.